స్క్రీన్ ఎంత? ఏ స్క్రీన్ రా నెంబరు?
అది 4 రా, అది 4.
పా, అది 1 2, అది 4 లాస్ట్లో. మొఖం చూపు. చెర్రీ దా, సినిమా స్టార్ట్ అయిపోతుంది. మా చెర్రిగాడి బాత్రూమ్కి వెళ్ళాడు, అక్కడేమో సినిమా స్టార్ట్ అయిపోతుంది. శంకర వరప్రసాద్. పద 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 పద.
బొమ్మేసాడు బొమ్మేసాడు బొమ్మేసాడు.
ఇదేంటి ఫ్రంట్ కెమెరా రావట్లేదు ఏంటి?
ఎందుకు రాదు? బొమ్మేసాడు బొమ్మేసాడు. వీడియో కెమెరాకి రాదండి. వస్తుంది సార్.
ఫ్రంట్ కెమెరా పెట్టి
ఫ్రెండ్స్, ఈ కెమెరా చేయడమే రావట్లేదు ఫ్రెండ్స్. దీనికి లేదండి ఫ్రెండ్స్, ఎక్కడో ఉంటుంది ఫ్రెండ్స్.
ఉంది అది.
ఫ్రెండ్స్ చిరంజీవి, ఇప్పుడు చిరంజీవి బొమ్మ వేసేస్తున్నారు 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 చిరంజీవి బొమ్మ.
మెల్లగా.
అటు అటు నాకు అవసరం లేదు.
బేసిక్గా సీట్లో కూర్చున్నాం.
అయ్యో, ఎంత నల్లగా కనబడుతున్నావు ఏంటి?
అడుగు బావా, హాయ్ చెప్పు.
సినిమా వేసేవారు అవి చెప్పడం నేను అంతే. 24 గంటలు
చలికి ముసుగు కప్పేసుకుంది. స్వెటర్ తెచ్చుకోమంటే తీసుకురాలేదు.
Hi Guys, మేము బాగున్నాం
Sorry.
నాకెందుకండి?
గాయ్స్.
సరిగా రప్పల బారట ముఖం దాచుకుంటున్నాడు. మా పూల దీవెన.